హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయాలజీస్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా పోయి కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతాప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలని కానీ ఎవరిని కలవాలన్నా మున్సొప్పగా కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ ఇల్లండి మళ్ళీ పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేయిస్తారు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధలుగా నిలుస్తారు మీరు నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్టే పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు కలవలేము ఒక పవన్ సార్ని కలుద్దామని ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పాను ఇమీడియట్గా స్పందించారు అన్నాడు వెంకట గారు ఏం కావాలో చెప్పండి నా తరపు నుంచి నేను చేయాలన్నా ఇంకా ఏం ఎట్లా నేను ఎట్లాడినా ఏం ఫిట్ చేయకు నేను చేపిస్తా ఈ కిడ్నీ ప్రాబ్లం మొత్తం దిప్పిస్తాను ఎందుకు కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావుడు నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో ఇంచారు ఆయనకు పాదమే ఉందన్నారు అయినా ఆయన కుటుంబ సభ్యులు అందరూ సుదూ ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటూ لمینر سم آشی آنجنی سومی آشی پون سر ان کا باؤنڈ منسفرتی چپتنا تھا سر چاہا ہی سر جیت کال میں مرونی نیو ساری మా కన్న తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతేసారు మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే కలిసారు ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నన్ను రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదాలు వందనాలి సార్ థ్యాంక్ యూ